హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది నా డైలీ రొటీన్ మీతో ప్రతిరోజు షేర్ చేస్తాను. అలాగే నా డైలీ రొటీన్ ఈ సాటర్డే రోజు అనమాట. శనివారం రోజు నా పూజ అది ఇలా పూర్తి చేసుకున్నాను. అలాగే చాలా చాలా ఇంపార్టెంట్ విషయం అయితే మీకు అందరికీ చెప్పాలండి. అది ఏంటంటే మీ సపోర్ట్ వల్ల, అంటే ఎలా అని చెప్పాలో ఏంటని నాకు తెలియదు, మీ సపోర్ట్ వల్లే నాకు ఇంతమంది ఫాలోవర్స్ వచ్చారు. అది ఇంతవరకు నేను రీచ్ అవ్వడమే చాలా గ్రేట్ అండి. కాకపోతే ఏంటంటే మొత్తానికి ఎలాగోలాగా కష్టాలు పడి, ఏదోలా కష్టాలు పడి మొత్తానికైతే 1900 వరకు నేనైతే రీచ్ అవ్వగలిసాను. అది మొత్తం మీ సపోర్ట్ వల్లే నాకైతే ఇంతవరకు నేను యూట్యూబ్ జర్నీ చేయగలిసానండి. అంతా మీ సపోర్ట్ వల్లే అనమాట. మీరు నన్ను ఇలాగా ముందు ముందు సపోర్ట్ చేస్తుంటే ఇంకా కొంచెం కొంచెం వీడియోస్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇంకా ఈరోజు ఏంటి అంటే మెయిన్ మెయిన్గా ఇది చెప్దామని అనుకున్నాను. అందుకే స్క్రీన్ షాట్ తీసి చిన్న ఫోటో అయితే మీతో యాడ్ చేశాను. అలాగే ఈ శనివారం రోజు నేను అనుకున్నాను అనమాట, శుక్రవారం రోజు అనుకున్నాను 7 శనివారాల పూజ అయితే స్టార్ట్ చేద్దాము, చాలా రోజులు ఏ పూజలు చేయట్లేదు కదా, స్టార్టింగ్ అతనితోనే చేద్దాం అంటే వినాయక చవితి అయిపోయిన తర్వాత చేద్దామని అనుకున్నాను. చేద్దాం అనుకునేసరికి పూజ సామాన్లు అన్నిటికని బయలుదేరాను అనమాట. మనకి ఏదైనా బయట నుంచి కొని తెచ్చుకో, తులసిమాల ఇవన్నీ తెచ్చుకోవాలి. అదే పల్లెటూరులో అయితే మనం బయటికి ఎక్కడికి వెళ్తే దొరికేస్తాయి. సరే ఇంకెళ్తే ఉంటే ఆ టైంలో స్వామి పంపించారు ఏమో నాకైతే తెలీదు. ఎందుకంటే ఆ టైం అప్పుడు పిన్ని కానీ అమ్మ కానీ చెల్లి కానీ ఎవ్వరు ఆ టైం అప్పుడు నాకు కాల్ చేయరు. ఎందుకంటే 5కి కరెక్ట్గా 4:45కి ఇలా నేను పిల్లల్ని స్కూల్ నుంచి తేడానికి అయితే వెళ్తాను కాబట్టి ఆ టైం అప్పుడు ఎవరు చేయరు. ఇన్కేస్ సెలవు అయితే నాకు చేస్తారు. అదేంటో పిన్ని ఆ టైం అప్పుడు చేసి ఏం ఎక్కడికి వెళ్తాం ఏం చేస్తున్నాం సంధ్య అనేసి అడిగితే, లేదు పిన్ని ఇలా పూజ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అందుకని బయటకు వెళ్దాం అని చెప్పేసి పూజ సామాన్లు కనంటే, ఈ వారం వద్దు మళ్ళీ శనివారం చేసుకో, ఏకాదశి మంచి రోజు అప్పుడు చేసుకుంటే చాలా మంచిది కదా అంది. ఇంకా అప్పుడైతే డ్రాప్ అయిపోయాను. ఇంకా నా డైలీ రొటీన్కి అంటే ఈరోజు పిల్లలకి సాంబార్ చేసి పొటాటో ఫ్రై అయితే పెట్టాను. ఇంకా బట్టలు దీపం అన్నీ అయిపోయిన తర్వాత గిన్నెలు అవన్నీ ఎక్కడక్కడ క్లీన్ చేసేసుకొని ఇంకా వైట్ యూనిఫామ్స్కి వైట్ యూనిఫామ్స్ ఏంటంటే పెద్ద బుర్ర వేడి అనమాట అది. ఇంకా అవన్నీ సెపరేట్ చేస్తున్నాను. వైట్ యూనిఫామ్కి బనియన్ అన్నీ, అంటే పిల్లలు యూనిఫామ్స్ వచ్చినప్పుడు అన్నీ ఒక్కసారి ఇంట్లో తడిపిన ఉన్నా కూడా అప్పుడే పెడతాను తప్ప ఒత్తప్పుడైతే నేను మళ్ళీ ఉజాలా పెట్టలేను. ఇంకా అన్నీ పెట్టేసి ఇంకా ఆరబెట్టేసాను. ఆరబెట్టేసిన తర్వాత గ్రిల్స్ ఉంటే ఏ విధంగా కూడా ఉపయోగించుకోవచ్చు అని నాకు ఈ మధ్యనే తెలిసిందనమాట. సాక్స్లు కానీ కర్చీప్స్ కానీ రిబ్బన్స్ కానీ ఏవైనా పెట్టి ఇక్కడ ఆరబెట్టుకోవడానికి. ఇంకా వంట అది ఏమి చేయక్కర్లేదు, ఉదయం అంతా చేసేసాను కాబట్టి పెద్దగా ప్రాబ్లం అయితే లేదు. ఇంకా నా మిషన్ డ్యూటీకి అయితే వచ్చేస్తున్నానండి. ఇంకా ఇక ఆంటీ చాలా రోజులైంది నాకు బట్టలు ఇచ్చి, ఎప్పుడు శ్రావణ శుక్రవారంకి ఇచ్చిందనమాట. కొంచెం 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 మీరు నా వీడియోలు చూసే ఉంటే కనుక ఆ ఆంటీ మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఆవిడ చెప్తే మీకు చాలా వీడియోలు చెప్పే ఉంటాను. 16 సారీస్ కానీ ఎక్కువ సారీస్ ఆవిడే ఇస్తుంది. ఇంకా అంటే నేను ఇదివరకు ఏంటంటే ఎక్కువగా వెళ్ళి తెచ్చి బట్టలు కుట్టేదాన్ని. ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ చేయడం వల్ల అంతగా నాకు టైం సరిపోవట్లేదు అనమాట. అంటే పెద్దగా నేను చేసేస్తున్నానని కాదు, ఆ వీడియోస్ తీసి ఎడిట్ చేసి ఇంకా పెద్దగా టైం అనేది సరిపోవట్లేదు, దీనికే సరిపోవట్లేదు. అలా ఖాళీగా ఉండకుండా బిజీగా ఉండకుండా అలాగా బట్టలనే తెచ్చుకుంటున్నాను. బొటికులు కూడా చాలా వరకు వెళ్ళడం ఆపేసానండి. ఎందుకు అంటే డబ్బులు అయితే అస్సలు ఇవ్వట్లేదు, మనకు పని చేసుకుంటున్నారు తప్ప డబ్బులు ఇవ్వట్లేదు. తీరా లెక్క పెట్టేసిన తర్వాత నువ్వు అన్ని కుట్టావు ఎన్ని కుట్టావు అని అబద్ధం అయితే చెప్పేస్తున్నారు. అలా జెన్యున్గా ఇచ్చిన వారి దగ్గరికి వెళ్తున్నాను తప్ప మామూలుగా అయితే వెళ్ళట్లేదు. ఇంక ఈ బట్టలన్నీ ఆంటీవే. ఇంక ఈ పంచ ఉంది చూసారా, ఇది ఏంటంటే అంకుల్ కొంచెం హ్యాండిక్యాప్ట్ అనమాట. అతనికి ఎలా అంటే అతని సైజు, ఆ సైజుకి కట్, ఆ అంచు కట్ చేసి పైకి కిందకి ఒకేలా వచ్చి కుట్టాలి. ఆమె కూడా పంచులో దగ్గర దగ్గర 6-7 ఒకేసారి ఇస్తారు. ఇంకవన్నీ ఆంటీ బట్టలు అనమాట. అయితే ఈ రోజు అయితే ఏవేవి కుట్టాలి ఏంటనేది సెపరేట్ చేస్తున్నాను. బయట నుంచి తెచ్చుకుంటున్నాను అన్నాను కదా, ఇతను కూడా ఇంక సరే ఎందుకు ఇంకెళ్ళడం తెచ్చుకోవడం, నీకు టైం అసలు కుదరట్లేదు కదా, ఎంతవరకు నీకు ఇంటికి వస్తే అంతవరకే కుట్టుకో, ఆ తర్వాత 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 చూసుకుందాం, కానీ అప్పుడు ఆలోచించుకోవచ్చు, ఇంకా పని లేకపోతే అప్పుడు ఆలోచించుకోవచ్చు, ప్రజెంట్ అయితే నీకు డబ్బులు ఇవ్వకపోయినప్పుడు ఎందుకు కష్టపడ్డామని చెప్పేసి అంటే ఇంకా చాలా వరకు అయితే డ్రాప్ అయిపోయాను. బాగా ఒకరిద్దరు ఇచ్చేవారు, అది కూడా ఏంటంటే మనం కుట్టిన దానికి అబద్ధం ఆడేస్తే కొంచెం కష్టం అనిపిస్తుంది. నేనేంటంటే ఎవరు మన నిజాయితీ మనం ఎలా ఉంటామో అవతల వాళ్ళు కూడా అలాగే ఉండాలి. నేను అందుకనే కొంచెం అయితే డ్రాప్ అయిపోయాను. ఒక 2-3 ఒక ఇద్దరు ముగ్గురు దగ్గర అలాగే నేను కొంచెం దెబ్బ అయ్యాను అనమాట. చాలా వరకు అబద్ధం అయితే ఆడేశారు. 15 సొందులు 2,000 కూడా అబద్ధం ఆడుతున్నారు అనమాట. ఒక సారీకి ఎలా చూసుకున్నా మనకు 35 రూపీస్ ఇలా ఇచ్చినప్పుడు అలాంటివి ఎన్ని సారీస్ కుడితే అంత అమౌంట్ అవుతుంది. ఇంకా నాకు సరేలే ఇంకెందుకు, నాకు ఎంతవరకు వస్తే అంతవరకు చేసుకుంటాను, నాకు టైం అయితే సరిపోవట్లేదు. అంటే కష్టపడడానికని కాదు కానండి, ఇంకా యూట్యూబ్ ఎడిట్ చేసి అలాగే వీడియోస్ తీసుకొని మళ్ళీ నాకు మెయిన్గా నా కస్టమర్స్ ఇచ్చిన వాళ్ళకి కూడా నేను లేట్ అయిపోతున్నాయి అనమాట బట్టలు ఇచ్చేసప్పటికి. ఈ ఆంటీ నాకు శ్రావణ మాసం రెండో శ్రావణ శుక్రవారం ఇచ్చారు. ఇప్పటికి వినాయక చవితి వచ్చేసి ఇంక వినాయక చవితి కూడా ఆల్మోస్ట్ దసరా కూడా వచ్చేస్తుంది. ఇంకా నాకు ఇచ్చిన వాళ్ళనైనా డైలీ నిలబెట్టుకోవాలి కదా, ఎందుకు ఎక్కువ ఆశ అని చెప్పేసి అయితే నేను ప్రజెంట్ బొటికుల దగ్గర వాటి దగ్గరికి వెళ్ళి బట్టలు తెచ్చుకోవట్లేదు. అంటే ఈ కస్టమర్స్ నేను డైలీ అలా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి కుట్టుకుంటే సరిపోద్దని చెప్పేసి లెక్కలో నేను అలాగ అదే కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా ఇందాక చెప్పాను కదా, మీ సపోర్ట్ వల్లే మీ అంటే అది పెరుగుతున్న కొలది నాకు చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. దగ్గర దగ్గర 1900 ఫాలోవర్స్ అంటే అంత ఈజీ కాదండి. నేనేమనుకున్నానంటే ఒక 1000 మంది ఇలా వస్తే చాలు అనుకున్నాను. నాకు ఇంత రీచ్ వచ్చింది అంటప్పుడు కొంచెం ఇప్పుడు నాకు కొంచెం బాధ్యత పెరిగినట్టు అనమాట. ఇంతవరకు అయితే ఏదో చేస్తున్నాను పెడుతున్నాను అన్నట్టు ఉండేది. ఇప్పుడు ఇంత రీచ్ మీరు నాకు ఇచ్చేటప్పుడు కొంచెం బాధ్యతగా ఉండి నేను చెయ్యాలని ఎవరెంత ఎక్కిరించినా ఏం చేసినా అంటే నాకు ఆడియన్స్ పరంగా, అదే మీ పరంగా నాకు ఎప్పుడూ కూడా ఏ బ్యాడ్ కామెంట్స్ కానీ ఏమీ రాలేదు. తెలిసిన వాళ్ళు చేసి చిన్న చిన్న ఎగతాళి అవి ఉన్నా కూడా సరే అవన్నీ ఇంకా వదిలేస్తాను, ఇంకా నాకు అది అనవసరం అన్నమాట. ఒక చైన్ వింటా ఇదేంటంటే రేపొద్దున వాళ్ళే అప్పుడు చెప్తారు, అప్పుడు చెప్తాను, ఇప్పుడేమన్ను. అందుకనే నాకు కూడా మీరు ఇంత సపోర్ట్ ఇచ్చినప్పుడు నేను కూడా దీని మీద కాస్త దృష్టి అనేది పెట్టాలి కాబట్టి నా ఇది కొంచెం నేను కూడా తెలుసుకోవాలని చెప్పేసి నేను బయట అయితే అంతా ఆపేసి నాకు వచ్చిన పని అలా అని చెప్పేసి ఖాళీగా ఉండి యూట్యూబే రన్ చేసుకుంటానని చెప్పనండి. అది ఎప్పుడో అమౌంట్ వస్తుందని చెప్పేసి అంతవరకు ఖాళీగా ఉండి అంతైతే లేదు, అంత ఇదైతే చేయను అనమాట. ఆ కేర్లెస్ అయితే ఉండదు. నా వరకు నాది ఏది వస్తే అది కంటిన్యూ చేస్తాను కంపల్సరీగా. ఇంకా నాకు కూడా ఏంటంటే బ్లౌజు వర్క్స్ కానీ అదేంటంటారు మగ్గం వర్క్ టైప్ నేను చేయితో అప్పుడు చేసుకునేదాన్ని. అవన్నీ కూడా ఇప్పుడు కొద్ది కొద్దిగా పాప కొంచెం పెద్ద అవుతుంది కాబట్టి తనకు వర్క్స్ సంబంధించినవి ఏవైనా చేద్దామని అయితే ఐడియా ఉంది. కానీ తను వేసుకుంటాను అంటేనే చేస్తాను, లేకపోతే లేదు. నాకు వీడియోస్ కింద అవుతుంది కదా అని చెప్పేసి ఆలోచిస్తాను. చూడాలి, తను వేసుకుంటానంటే మనం అంత ఖర్చు పెట్టినా పర్వాలేదు, వేసుకోలేనప్పుడు ఖర్చు పెట్టడం వేస్ట్. ఇంకా ఈ ఆంటీకి అయితే నా బ్లౌజ్ అయితే ఆంటీ అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. అందుకే మీ సపోర్ట్ వల్ల ఇంతవరకు అయితే నేను రాగలిసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమనుకున్నానంటే మా పెద్ద పాప చెప్పింది అనమాట, ఏంటి ఒక 1000 మంది ఫాలోవర్స్ అయితే అప్పుడు మీ ఫేస్ రివీల్ చేయండి పిన్ని అంది. అలాగే నేను దగ్గర 1000 మంది అయినప్పుడే నా ఫేస్ రివీల్ చేశాను. ఫంక్షన్లో కానీ ఎక్కడికైనా వెళ్ళా నా వీడియోస్ అన్నీ ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళకి తెలుస్తుంది. నేను ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినా డైలీ అంటే డైలీ పని చేసేటప్పుడు కొంచెం నాకు అది కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అంటే ఫేస్ టు ఫేస్ కనిపించి ఒక ఫాలోవర్ కూడా నాకు ఆల్రెడీ మెసేజ్ చేశారు, ఫేస్ కనిపించి చేయొచ్చు కదా సిస్టర్ అని చెప్పేసి. కాకపోతే నాకు అది ధైర్యం సరిపోలేదు, అంటే ఇది అవ్వట్లేదు. అలా అని చెప్పేసి 1000 మంది వచ్చాక ఫేస్ అయితే రివీల్ చేశాను. అలాగే ఇప్పుడు మళ్ళీ మా పాపే చెప్పింది అనమాట, మా పెద్ద పాపే, పిన్ని అలా కాకుండా ఇప్పుడు అందరూ మీరు కనిపిస్తూ వీడియోస్ చేస్తున్నారు కదా అలా చేయొచ్చు కదా అని చెప్పేసి. ఆల్రెడీ కామెంట్స్ వచ్చే లహరి, కాకపోతే ఇది చేయలేకపోతున్నాను అని చెప్పేసి అన్నాను. అందుకే మీరు నా కోరిక ఏంటంటే 2000 ఒక 2000 మంది ఫాలోవర్స్ వచ్చారనుకోండి, అప్పుడు ఇంక నేను కనిపిస్తూ వీడియోస్ చేస్తాను, ఇంకొంచెం ఇంట్రెస్ట్ అనేది పెడతాను. ఇంతవరకు మీ సపోర్ట్ అయితే బాగానే వచ్చానండి. అసలు మొన్న సడన్గా దేనికో చూస్తే ఒక్కసారిగా 10 మంది పెరిగేశారు. 1800 వచ్చి ఆగడం అంటే ఒక్కొక్కరు తగ్గడం పెరగడం అలాగ అయ్యేది. ఒక్కసారి 1900 చూసేసరికి చాలా అంటే చాలా అమ్మ బాబాయ్ 2000 మందికి దగ్గర ఉన్నానని చెప్పేసి అదొక రకమైన ఫీలింగ్ అయితే వచ్చింది. అలాగే మీరు ఇంకా సపోర్ట్ చేస్తే అది కూడా నేను ట్రై చేస్తాను. నాకైతే ప్రజెంట్ 2 శనివారం ఆదివారం కలిపి ఎందుకైతే వ్లాగ్ పెడుతున్నాను అంటే, శనివారం నిన్న నాకు అస్సలు హెల్త్ అనేది బాగాలేదండి. శనివారం రోజు ఎలా అంటే విపరీతమైన హెడేక్ వచ్చేసి కొంచెం బాడీలో అన్ఈజీగా ఉండి నేను ఇంకా ఎక్కువగా ఫోన్ ఏంటంటే ఈ మధ్యన ఎడిట్ చేయడం వాటి వల్ల కొంచెం హెడేక్ అయితే వస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం ఆ రోజైతే ఆపాను అనమాట. ఇంకా సాటర్డే రోజు ఉదయం అన్ని కర్రీ చేసి కొంచెం కాకరకాయ ఫ్రై అయితే చేశాను. మళ్ళీ ఇంకో విషయం అండి, మిషన్ పని కుడితే డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటారు. మిషన్ పని చేసేటప్పుడు ఎంత డబ్బులు వస్తాయో మనకి బాడీలో కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే వస్తుంటాయి. అంటే అందరికీ వస్తాయని చెప్పను, కొంతమందికి కూర్చొని స్టిచ్ చేసేయడం అది కొంతమందికి నప్పుతుంది, కొంతమందికి నప్పదు. నాకు ఏంటంటే బ్యాక్ పెయిన్ వస్తుంది అనమాట. అందువల్ల కూడా కొంచెం మిషన్ అనేది అవాయిడ్ చేస్తూ వస్తున్నాను. అంటే ఎవరో మెయిన్ కస్టమర్లు డబ్బులు బాగా ఇచ్చిన వాళ్ళు అయితే వాళ్ళ టైం చూసుకొని అటు ఇటు చేసి కుడుతున్నాను తప్ప పెద్దగా అనేది ఇప్పుడు కష్టపడట్లేదు. ఎందుకంటే బ్యాక్ పెయిన్ బాగా వస్తుంది. పాప బాబు ఇద్దరు సిజరేన్ కాబట్టి నాకు అది సపోర్ట్ చేయట్లేదు అనమాట. హెడేక్ కానీ బ్యాక్ పెయిన్ కూడా బాగా వస్తుంది. అందుకని కొంచెం దూరం పెట్టాను. చాలామంది అనుకుంటున్నారు మిషన్ కుడుతున్నావు కదా డబ్బులు వస్తాయి అది. ఇప్పుడు నాకనే కాదండి, నేను కుట్టేదేం పెద్ద గొప్పేం కాదు. చాలామంది చాలా పెద్ద పెద్ద డిజైన్స్ కుడతారు, ఇంకా ఎక్కువగా పని చేస్తారు. నేను కుట్టేది చాలా తక్కువైనా కూడా నాకే వస్తున్నప్పుడు వాళ్ళకి అంత మనీ వస్తుందంటే వాళ్ళు ఎంత కష్టపడకపోతే అంత మనీ వస్తుంది. చాలామంది బ్లౌజ్ తీసుకెళ్ళి ఇంత రేటా, ఇంత డబ్బులు తీసుకుంటారా అని అడుగుతారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఎంత ఎఫెక్ట్ పెడతారో ఒకసారి ఆలోచించాలి కదా. ఇంకా 5 అయితే అయిపోయింది. ఇంకా మా సార్ని మేడంని తీసుకురావడానికి అయితే స్కూల్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ కూడా, సాంబార్ ఉంది కాబట్టి స్నాక్స్ ప్రత్యేకించి ఏం చేయక్కర్లేదు. అప్పడాలు వడలు లేపి ఇచ్చామంటే స్నాక్స్ తినేస్తారు. ఇంకా నేను పప్పు కడుగుతున్నాను, పాపకైతే బట్టలు మడత పెట్టమని చెప్పాను. ఎందుకంటే రేపు హాలిడే కాబట్టి శనివారం ఆదివారం ఉంటే కదా కాస్త పని అయితే చెప్తాను తనకి అలవాటు అవ్వాలి కదా అని. అంటే మరీ పని చెప్తానని కాదు, ఇలా బట్టలు మడత పెట్టడం, అప్పుడప్పుడు గిన్నెలు తోమడం, ఇల్లు గుమ్ములు తొడడం, ఆడపిల్ల అనేక కొద్ది గొప్ప నేర్చుకోవాలి కాబట్టి అందుకని చెప్పేసి సాటర్డే హోంవర్క్స్ ఏం చేయదు. ఆ రోజు కొంచెం రిలీఫ్గా ఉంటుంది. సండే రోజు ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ చేస్తా, ఆ టైమింగ్ దాని టైమింగ్ చూసి చేస్తాను, చెప్తుంటాను. ఇంకా బట్టలన్నీ తను మడత పెడుతుంటే ఈలో పప్పు రుబ్బి, ఇంకా ఇడ్లీకి రుబ్బేసామంటే ఇంక దర్జాగా 4 రోజులు 3 రోజులు టైం టిఫినే వెతుక్కోక్కర్లేదు. కాకపోతే మా ఇంట్లో ఏంటంటే ఇడ్లీ పెడితే కంపల్సరిగా ఈ రుబ్బు అనేది ఉంచాలన్నమాట. అతనికి ఇడ్లీ పెట్టిన రోజు ఈ రుబ్బు ఉంచితేనే అతనికి ఇది, లేకపోతే ఉంచలేదా ఉంచలేదా అని అడుగుతారు. ఆల్మోస్ట్ ఒకసారి మన ఛానల్లో ఆ వీడియో కూడా పోస్ట్ చేశానండి. చాలా తక్కువ ఆయిల్తో వడలు టేస్ట్ వచ్చేటట్టుగా అట్లు వేసుకోవచ్చు. అది ఎలా ఏంటనేది ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది అనమాట. చాలా తక్కువగా 2-3 స్పూన్లతోనూ ఆయిల్ తక్కువగానే వడలు వేసుకోవచ్చు. అంతగా సేమ్ వడ టేస్టే వస్తుంది, కాకపోతే కొంచెం మెత్త మెత్తగా అవుతుంటుంది అంతేగాని అదైతే కంపల్సరీగా అతనికైతే ఉంచాలన్నమాట. ఇంకా అది రుబ్బు పక్కన పెట్టేసి గ్రైండర్ వేస్తే అంత సింపుల్గా టిఫిన్ అయిపోతుంది. కానీ గిన్నెలు ఒక ఇన్ని మాత్రం పడతాయండి. అక్షయ పాత్ర నిండిపోద్ది అనమాట. మన సింక్ అక్షయ పాత్ర అన్ని గిన్నెలు పడతాయి. కానీ టిఫిన్కి వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఇంకా నైట్ అయితే పిల్లలకి ఉదయం స్కూల్ నుంచి రాగానే అన్నం తినేసారు కాబట్టి ఇంకా నైట్ అయితే టిఫిన్ అయితే ఇద్దరికి ఇచ్చేస్తున్నాను అనమాట. వాళ్ళిద్దరు తినేసి ఇంకా కాసేపు టీవీ చూస్తారు, పడుకుంటారు, వాళ్ళ ఇష్టము. నేను తినేసిన తర్వాతనే, అంటే నిన్న ఉదయం కట్ చేసిన బ్లౌజులు అయితే స్టిచ్ చేద్దాం అనుకున్నాను. తినేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చిన తర్వాత నేను మిషన్ తీద్దాం అనుకున్నాను, కానీ నాకు హెడేక్ ఎక్కువగా వచ్చింది.
హెడేక్ వచ్చినా ఏం వచ్చినా ఇంట్లో ఆడవాళ్ళ పని మాత్రం కంపల్సరీగా చేసుకోవాలి. ఎందుకంటే ఇంక మనకి చేసే సపోర్ట్ అదే అది లేదు. అదే అమ్మాళ్ళ ఇంట్లో అనుకోండి, చిన్న జల్లు చిన్న ఏదొచ్చినా కూడా నేను చెయ్యను, అలాగే అమ్మ ఉంది కదా అని ధీమాతో వదిలేస్తాం. మనకి బాధ్యత పెరిగిన తర్వాత, మనది అనేసి వచ్చిన తర్వాత హెల్త్ బాగోపోయినా ఏది బాగోపోయినా కంపల్సరీగా చెయ్యాలి. ఇంకా నాకైతే ఇక్కడ ఎవరు సపోర్ట్ అయితే లేరు కాబట్టి చచ్చినట్టు చెయ్యాలి. అతను ఇంట్లో ఉంటే ఏదో కొద్ది గొప్ప చేస్తారు కానీ ఇంకా నాకు నేనే ఏదైనా ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఫినిష్ చేసేస్తాను అనమాట. ఇంక ఏకంగా డైరెక్ట్గా సండే వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాము. చెప్పాను కదా నిన్న నాకు కొంచెం హెల్త్ బాగోకపోవడం వల్ల అది అక్కడికి ఆపేసాను. ఇంకా వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఆ కంచాలు ఆ ప్లేట్లు కూడా తీయలేదండి. ఇంకా బట్టలు కూడా ఐరన్కి ఇచ్చిన బట్టలు కూడా వచ్చి అవి కూడా నేను సర్దలేదు. ఇంకా అలా వదిలేసాను, రేపు చూసుకోవచ్చులే పడుకుని పోదాం అని చెప్పేసి. ఇంకా పిల్లలకి ఇచ్చిన తర్వాత ఇంకా అక్కడ కాస్త పడుకుని లేచిన తర్వాత అతను వచ్చేసరికి తెలుసు కదా మా టైమింగ్ ఎలా ఉంటుందో, 11:30కి ఇలా వస్తారు. అప్పుడు అతనికైతే అట్లయితే వేసేస్తున్నాను అనమాట. ఇవి ఆయిల్ ఎలా 2-3 స్పూన్లతో దోశలు ఎలా వేస్తున్నాను అనుకుంటున్నారా, ఇలా అనమాట. చెయ్యితో ఇదివరకు వేసేదాన్ని, చెయ్యి అస్తమానం కడిగి చేసి ఇడ్లీ రుబ్బు అంటే నాకు చిరాకండి. దానికి తోటి ఆ కడగడం అంటే నాకు అంతకన్నా చిరాకు అనమాట. అందుకే దీనికి అలా కాదని చెప్పేసి ఐస్ క్రీమ్లో ముంచేటట్టు వాటర్ పెట్టేసి గరిటెతో ఇలా వేసేస్తాను, చిన్న చిన్న అట్టులాగా వేసేస్తే ఆయిల్ వేసేసి చక్కగా రెండు వైపులు కాల్చేసి అతనికి ఇచ్చేయడం అనమాట. ఇంకా ఒక 2-3 సార్లు వేసేసి అతనికి ఇచ్చేసి పాలు అది మరగబెట్టేసి ఇంక నేనైతే వెళ్ళేది పడుకుని పోయినా. అప్పటికే పావు తక్కువ 12 అయ్యింది. ఇంకా నాకు ఓపిక లేదు. ఇంకా సరే అతను కూడా అన్నారు, సరే నువ్వు పడుకుని పోలే నేను ఇవన్నీ తీసి పెట్టేస్తాను అన్నారు. అతను అలాగే తినేసి చక్కగా చట్నీ అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. పెట్టేసి ఇంకా నేనైతే ఇచ్చేసి పడుకుని పోయాను అనమాట. ఉదయం తర్వాత చూసుకోవచ్చు, రేపు సండే కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే సాటర్డే వ్లాగ్ అయితే అయిపోయింది. సండే రోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. ఇంకా సండే రోజు వ్లాగ్ ఏంటంటే, ఇంకా సండే వచ్చిందంటే స్పెషల్ కంపల్సరీగా మా ఇంట్లో ఉండాలి. మార్నింగ్ టిఫిన్ మీకు తెలుసు కదా, ఇడ్లీ రుబ్బు రుబ్బానంటే ఖచ్చితంగా అది మార్నింగ్ అది అయిపోతుంది. ఇంకా ఏటి చేద్దాం, ఏటి వండుదాం, ఏటి వండుదాం, ఇతను ఏటి చేయాలి అని అడిగే లోపు మా వాడు అమ్మ బిర్యానీ చేయొచ్చు కదా అన్నారు. అతను చికెన్ బిర్యానీ తినరు, అంటే తింటారు కానీ చికెన్ ఐటెం అతను తినరు. పిల్లలకేమో చికెన్ ఐటెం కావాలి. ఏం చేద్దాం అంటే నీకు ఒక ప్యాకెట్ తెచ్చి ఇచ్చేస్తారులే డాడీ, డాడీకి చేపలు ఇష్టం కదా వండేస్తానంటే, వద్దు నువ్వు చేసిన బిర్యానీ నాకు కావాలన్నారు. అదేంటో ఎవరైనా బయట బిర్యానీ కావాలంటే మా పిల్లలు కానీ ఇతను కానీ నేను చేసిన బిర్యానీ స్పెషల్ అని చెప్పనండి, ఏదో నేను బాగా వండుతానని చెప్పను, కానీ వాళ్ళకి నేను చేసే బిర్యానీ అంటే మాత్రం వీళ్ళు ముగ్గురికి చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇన్కేస్ చెప్పాలంటే మా చెల్లికి కూడా ఇష్టం, మా అమ్మకి. అంటే నేను చేసిందంటే మా వాళ్ళు ఎవరో తింటారు, అంటే నీ వాళ్ళు కదా నీకు నచ్చుతుందని కాదు, మా బావగారి పిల్లలకైనా మా బావగారు వాళ్ళకి ఎవరికైనా కొంచెం నా వంటలు బాగానే నచ్చుతాయి అనమాట. ఇంకా బిర్యానీ వాళ్ళ కోసమే చికెన్ తీసుకొచ్చి బిర్యానీ అయితే నైట్కి మధ్యాహ్నానికి కలిపే చేసేసాను. ఇంకెందుకు 2 పూటలు అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా అది మామూలు రైస్తో చేస్తానండి, బాస్మతి రైస్తో కూడా చేయలేదు. ఇంకా నా హెడేక్ కానీ ఆ బాడీ పెయిన్స్ అది పోలేదు. ఇంకా గబగబా కుక్కర్లో ఎలా పడితే అలా తాలింపు పెట్టేశాను. ఇంకా తాలింపు పెట్టేసి అప్పుడు తెలుసు కదా ఇడ్లీ చేస్తే మనకు తడికిడి ఉంటాయి గిన్నెలు, అవన్నీ క్లీన్ చేసేసి ఇంక ఈ చేపలు అయితే క్లీన్ చేయాలి. ఇంక ఈ చేపలు ఇసుక దొంతులు ఇసుక దొంతులు అనే మాట వింటే ఎప్పుడు నాకు గుర్తొచ్చే మాట ఒకటే అనమాట. అది ఏంటనేది చెప్తాను వినండి. అది ఏంటి అంటే మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఎండువి కొనేసి ఉంచుతాను అనమాట. ఎండు చేపలు వాళ్ళు దొరకవు కాబట్టి అక్కడ నుంచి నేను ఎలా తెచ్చుకున్నాను, ఇక్కడ నుంచి వాళ్ళకి దొరకనివి అయితే ఇస్తాను. ఇచ్చేటప్పుడు మా అమ్మ ఇలా మా మరిది కూడా చేపలు తీసుకెళ్ళి ఇస్తే ఇసుక బొంతులు అని చెప్పిందంట మా అమ్మ వాడికి. అంటే బావ కాబట్టి వాడు అలా అనేస్తాము మా క్లోజ్నెస్ బట్టి అలాగా. మా మరిదికేమో ఇసుక బొంతులు చేపలు మీకు కావాలంటే మాకు కొంచెం ఇవ్వు బాప అంటే వాళ్ళు బాప అలా అత్తని బాప అని పిలుచుకుంటారు, మనమైతే అత్త అని పిలుస్తాం, వాళ్ళు బాప అంటారు. నాకు కొంచెం ఇవ్వు బాప ఉంచు అని చెప్పేసి మా చెల్లికి చెప్పాడంట. ప్రతిరోజు ఇసుక బొంతలు ఇసుక బొంతలు తిన్న రోజల్లా ఇసుక బొంతలు నాకు రెండు వండి పెట్టు వండి పెట్టు అంటే సరే అయిపోయింది, వండి అది చేసి ఇచ్చేది. ఒకసారి సడన్గా మా చెల్లి మా ఇంటికి వచ్చారనమాట. వాళ్ళు వచ్చే ఉంటారు, మీకు వీడియోలో కూడా చెప్పాను, చూసే ఉంటారు. అయితే అప్పుడేమో ఇసుక బొంతలు వండుతామా, ఇసుక బొంతలు తెచ్చారా సంధ్య అని జస్ట్ క్యాజువల్గా ఇగటాలు ఆడుకుంటాం కదా. ఎక్కువగా మేము ఇగటాలతోనే ఉంటామండి. అలా సీరియస్గా మొఖాలు ముద్దలా చేసుకుని ఉండే ప్రసక్తే లేదు. మేము ఎవరమైనా బడబడా వాగుతూనే ఉంటాం. నా దగ్గర ఎవరున్నా కూడా వాళ్ళు కూడా బడబడా వాగుతూనే ఉండాలి. ఇసుక బొంతలు తెచ్చావా, ఇసుక బొంతలు ఇదేంటి ఫిరోజు ఇసుక బొంతలు అంటున్నావు అని అంటే, ఇసుక బొంతలు కదా అంటే అవి ఇసుక బొంతలు కాదు ఫిరోజు, ఇసుక దొంతులు అంటారు అంటే మీ అమ్మే చెప్పింది ఇసుక బొంతులు అని చెప్పేసి అందుకే నేను ఇసుక బొంతులు అంటున్నాను అన్నారు. కానీ ఎప్పుడు కూడా చేపలు తెచ్చిన ఆ డైలాగ్ అయితే కంపల్సరీ. ఆ రోజు మా చెల్లి నేను మా మరిది అయితే అదే మా ఫిరోజ్ అయితే అస్సలు నవ్వే నవ్వడు అనమాట. తను నవ్వాడంటే గగనమనే చెప్పాలి. అంటే నవ్వు రాదు ఆ ఫేస్కి, నవ్వు ఎంతో పెద్ద జోక్ అయితే కానీ అది నవ్వు ఎక్కువగా అప్పుడు ఇతను కానీ అతను ఆ అబ్బాయి కానీ అస్సలు అనమాట నవ్వు ఎంతో పెద్ద జోక్ అయితే నవ్వు నవ్వుతారు. కానీ ఆ రోజు నేను మా చెల్లి ఆ అబ్బాయి అయితే పిచ్చి పిచ్చిగా నవ్వాము ఇసుక బొంతలు ఇసుక బొంతలు అన్నందుకు. ఎప్పుడంటే సండే వస్తే మా ఇంట్లో కంపల్సరీగా నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి ఇసుక బొంతలు తెచ్చారు ఏటి తెచ్చారు సంధ్య అని అడుగుతాడు. సంధ్య గారు అని అంటాడు, సంధ్య అని కూడా అండు, ఎందుకంటే మా చెల్లికి తను చేసుకున్నాడు కాబట్టి ఆ లెక్కలో అంటారు. ఒక్కోసారి సంధ్య అని పిలుస్తాడు అనమాట. ఇంకా ఎప్పుడు చేపలు మా ఇంట్లో ఉంటే కనుక కంపల్సరీగా నాకు గుర్తొచ్చే మాట ఒక్కటే. అంటే ఒక్కొక్క సిచ్యువేషన్కి ఒక్కొక్క జోక్ అనేది మా లైఫ్లో ఉంటుంది. అంటే అది ల్యాండ్ మార్క్ లాగా అనమాట. ఈ సిచ్యువేషన్కి ఈ ల్యాండ్ మార్క్ అలా ఉంటుంది. చిన్నప్పుడు విషయానికి వస్తే ఒకటి అలాగా ఉంటుంది. ఇంకా ఎప్పుడు చేపలు తెచ్చినా నాకు అది కంపల్సరీగా గుర్తు వస్తుంది అనమాట. ఈరోజు మా చెల్లి ఫోన్ చేస్తుంది, ఇంకా ఇసుక బొంతలు తెచ్చారని చెప్దాం అనుకున్నాను. కాకపోతే ఈరోజు తను ఏ బిజీ వల్ల నాకు చేయలేదు. ఈరోజు సండే వచ్చిందంటే పని అంత ఉండదని చెప్పలేను, ఉండదని చెప్పలేను, అలా అయిపోతుంది. ఇంకా మధ్యాహ్నం మా లంచ్లన్నీ యథావిధిగా అయిపోయండి. ఇంకా సాయంత్రం ఈవినింగ్ అన్నీ నీట్గా క్లీన్ చేస్తాను. బిర్యానీ నైట్ పిల్లలకు వేడి చేసి అతను వేడి చేసి ఇచ్చి వచ్చి ఇంకా మా అబ్బాయి మా పాప ఇంకా మా అబ్బాయి ఆ పాప అయితే కలిసి ఆడుకుంటున్నారు అనమాట. ఇంకా నాకైతే ఈ ఆదివారం ఇక్కడతో ఈ వ్లాగ్ అనేది కంటిన్యూ చేయడానికైతే ఇంకేం లేదు. ఎందుకంటే ఇంకా డైలీ ఇంకా కూర్చోవడం కూర్చోవడం అలాగే కొంచెం హెడేక్ ఉంది కాబట్టి తీస్తే మిషన్ అయితే తీస్తాను అనుకుంటున్నాను. చూడాలి మరి ఏమవుతుందో. ఇంకా ఇక్కడతో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నానండి. సాటర్డే సండే వ్లాగ్ కలిపి అయితే పెట్టేశాను. ఎందుకంటే ఈ రోజుకి ఏదో ఒక వీడియో పెట్టకపోతే నాకు మీరు మోసం చేస్తున్నారనమాట. వ్యూస్ కానీ వాచ్ టైం కానీ తగ్గిపోతుంది. అందుకే కంటిన్యూగా పెడుతున్నాను. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్.